గోవా గవర్నర్గా నియమితులైన పూసపాటి అశోక్ గజపతిరాజు సింహాచలం లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రాజ్యాంగబద్ధమైన పదవి రావడంతో స్వామివారిని దర్శించుకున్నట్లు అశోక్ గజపతిరాజు చెప్పారు. తమ కుటుంబం వందల సంవత్సరాల నుంచి సింహాద్రి అప్పన్న సేవలో ఉందని అశోక్ గజపతిరాజు తెలిపారు.
సెల్ కొంచెం వెనక్కి పెట్టండి గురుగారు. సార్, సెల్ కొంచెం వెనక్కి పెట్టండి. సెల్ కొంచెం వెనక్కి పెట్టండి గురుగారు. సార్, సెల్ కొంచెం వెనక్కి పెట్టండి.
పాలిట్ బ్యూరో సభ్యులకి అన్నిటికీ ఆ సంతకం ఇక్కడే పెట్టాను. బయట వచ్చిన తర్వాత ఏందైతే ఇప్పుడు పంపిస్తాను. మనకి మాకు చిన్న సెంటిమెంట్, ఓ దర్శనం చేసి పంపించుదామని. అయితే ఫోన్ పైన మాట్లాడి ఉన్నావా, అందరు అంగీకరించి ఉన్నారు. సో అది ప్రాబ్లం కాదు మాకు.
ఎన్డీఏ ప్రభుత్వము నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా, చంద్రబాబు ముఖ్యమంత్రిగా అందరూ మా మమ్మల్ని గౌరవం స్థానానికి తీసుకొచ్చారు. ఆ గౌరవాన్ని, వారి గౌరవాన్ని, సమాజం గౌరవాన్ని, తెలుగు వాళ్ళ గౌరవాన్ని కూడా కాపాడే బాధ్యత మనకందరికి ఉంటుందని అందుకోసం అన్నాను. ఆ పసుపుతో పవిత్రత, ఆ పవిత్రత గుర్తించి గుర్తు చేయిస్తుంది అనేది. మీరు కూడా పెళ్లి కార్డ్స్కి వాటికి పసుపు రాస్తా ఉంటారు. నందమూరి తారక రామారావు గారు కూడా బోధిస్తున్నప్పుడు అలాగే అనేవారు, పసుపు పవిత్రతని మనమందరు మన చర్యల ద్వారా కాపాడాలి. అది చేసే అవకాశం స్వామివారు కలిగించారు. మాకు ధన్యవాదాలు, అంతకన్నా ఏం లేదు. నుంచి కూడా ఇన్నాళ్ళు ఉండి ఓ లైఫ్ మెంబర్గా కూడా ఉండి మేము రాజీనామా చేయవలసి వస్తుంది. రాజీనామా చేయడం ఒక విధంగా బాధగా ఉంది, కానీ తప్పదు. మన దేశానికి మనకి రాజ్యాంగాన్ని అప్హోల్డ్ చెయ్యాలంటే మన డైరెక్ట్గా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉండరాదు. ఆ స్వామివారు మాకు ఆ జ్ఞానం ఇంకా ఇప్పించుతూ, ఈ కొండపైన ఇంకా రప్పించుతూ ఉండాలని నేను కోరుతా ఉన్నాను. అయితే ఇక్కడ నేను హెరిడిటీ ట్రస్టీ, సో ఆ లింక్స్ మాత్రం పోవు. ఈ జన్మలో స్వామి గారికి సేవ చేసే అవకాశం మా కలిగించడము. మా స్వర్గీయ అన్నగారు స్వర్గీయస్తుడు అయ్యేటప్పుడు ఇక్కడ వస్తామని నేను ఏనాడు ఊహించలేదు. తండ్రి గారు ఉండేవారు, బ్రదర్ ఉంటారు. మాకు ఆ అవకాశం రావాలని ఎప్పుడు కోరలే, కానీ బాధ్యతల నుంచి పారిపోవడం మాత్రం ఏనాడు చెయ్యలే.
మేము కూడా భక్తుల్ని సపోర్ట్ చేస్తూ రోల్స్ తీసుకున్నాం. కొన్ని అపశృతులు అక్కడక్కడ అయ్యాయి ఓవర్ the years. అది రాకుండా ఉండుంటే ఇంకా బాగుండును. అయితే ఏ చెడ్డ నుంచి పాఠాన్ని నేర్చుకుని ఆ తప్పులు మళ్ళీ జరగకుండా చేయడానికి మేము ప్రయత్నిస్తాము అని పెద్దలందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మీలో కూడా ఎవరు తప్పులు చేయకుండా ఇంత దూరం వచ్చారని నేను అనుకోను. కానీ తప్పు చేసిన తర్వాత అస్వస్థమాటం తప్పు చేయడం కూడా ఒక పెద్ద తప్పు. అలాంటి తప్పులు లేకుండా మాకు స్వామివారు అందరికీ ఆనందం కలిగించి ఆరోగ్యం ఆనందం కలిగిస్తే ఆ మా ప్రార్థన అలాగుంటుందని మేము కూడా ఈరోజు కొంచెం ఎక్కువ పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. మాకు శంకర్ దయాళ్ శర్మ గారు రాష్ట్రపతిగా వచ్చేటప్పుడు, మనకి జైల్ సింగ్ గారు రాష్ట్రపతిగా వచ్చేటప్పుడు, అలాగా శంకర్ దయాళ్ శర్మ గారు అంతకుముందు గవర్నర్గా కూడా వచ్చారు. ఆ రోజులు గుర్తవుతున్నాయి మాకు. అలాంటి స్వాగతము పలుకుతారని నేను ఏనాడు ఊహించలేదు. పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాలో అహం పెరగకుండా ఏందైతే ఇవన్నీ స్వామివారి చలవ, మన సొంతది అనుకుని మనం అహమ్ము పెంచుతా. పాలిట్ బ్యూరో సభ్యులకి అన్నిటికీ ఆ సంతకం ఇక్కడే పెట్టాను. బయట వచ్చిన తర్వాత ఏందైతే ఇప్పుడు పంపిస్తాను. మనకి మాకు చిన్న సెంటిమెంట్, ఓ దర్శనం చేసి పంపించుదామని. అయితే ఫోన్ పైన మాట్లాడి ఉన్నావా, అందరూ అంగీకరించి ఉన్నారు. సో అది ప్రాబ్లం కాదు. మాకు ఎన్డీఏ ప్రభుత్వము నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా, చంద్రబాబు ముఖ్యమంత్రిగా అందరూ మా మమ్మల్ని గౌరవం స్థానానికి తీసుకొచ్చారు. గౌరవాన్ని, వారి గౌరవాన్ని, సమాజం గౌరవాన్ని, తెలుగు వాళ్ళ గౌరవాన్ని కూడా కాపాడే బాధ్యత మనకందరికీ ఉంటుందని అందుకోసం అన్నాను, ఆ పసుపుతో పవిత్రత, ఆ పవిత్రత గుర్తించి గుర్తు చేయిస్తుంది అనేది. మీరు కూడా పెళ్లి కార్డ్స్కి వాటికి పసుపు రాస్తా ఉంటారు. నందమూరి తారక రామారావు గారు కూడా బోధిస్తున్నప్పుడు అలాగే అనేవారు, పసుపు పవిత్రతని మనమందరు మన చర్యల ద్వారా కాపాడాలి. అది చేసే అవకాశం స్వామివారు కలిగించారు. మాకు ధన్యవాదాలు, అంతకన్నా ఏం లేదు. ఆ స్వామివారు మమ్మల్ని కాపాడతారు, మా కుటుంబాన్ని కాపాడతారని నేను అనుకుంటూ మీ అందరు కూడా ఇక్కడ వచ్చి, నేను జనరల్గా రా రాజకీయం ఇక్కడ ఎప్పుడు మాట్లాడలేదు, మాట్లాడకూడదని ఒక పద్ధతి పెట్టుకున్నాను. అందుకోసం ఏం రాజకీయం మాట్లాడటం లేదు. కానీ మనం అందరూ మన దేశభక్తిని కూడా ప్రదర్శించే అవకాశం స్వామివారు కలిగించారు. అందరికీ నా ధన్యవాదాలు.